కోట్ల మంది గుండెల్లో ధైర్యమనే జెండా నాటి అండగా నేనున్నాను అని చెప్పేవాడే సైనికుడు. ఈ దేశమే నా ఇల్లంటూ, అందరూ నా వాళ్ళంటూ, కులం మతం భేదాలను భస్మం చేసేవాడే సైనికుడు. చెడు జరగని, పగ పెరగని, బెదరని గని సైనికుడు, అలు పెరుగని రక్షణ బలి చెదరని ముని సైనికుడు.
గారి జ్ఞాపకార్థంగా నాకు వీల్ చైర్ కొనిచ్చిన మేడం గారికి ధన్యవాదాలు. ఆదరణ సేవా సంస్థకి ఇలాంటి మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి మాలాంటి వాళ్ళకి సేవ చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
మండల్ లింగాపూర్ గ్రామంలో కుమారస్వామి గారి వెన్నుపూస ఇబ్బందితో బాధపడుతూ వారు బెడ్కి అంకితమైనందుకు వారికి నడవడానికి ఇబ్బంది ఉంది కాబట్టి వారికి ఒక వీల్ చైర్ని అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఆదరణ సేవా సమితి ద్వారా వారికి వీల్ చైర్ అందించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాతలు మేకల కనకయ్య గారి జ్ఞాపకార్థము వారి కొడుకు రవి మరియు అనురాధ గారు ఈ వీల్ చైర్ని అందించడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇట్లాంటి వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఒక మాట సాయమైనా చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడికి వచ్చామంటే ఒక మాట ద్వారా వీరి పరిస్థితి మాకు తెలిసింది. అట్లా మాట సాయం ద్వారా వారికి సహాయాన్ని అందించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు కాబట్టి ఇటువంటి వారు ముందుకు వచ్చి ఇట్లాంటి మంచి కార్యక్రమాల్లో భాగస్వామి కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆదరణ సేవా సమితి ద్వారా మేము చేస్తున్న కార్యక్రమాలను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.